మా ఊరిని ఒక రాజు పరిపాలించారంట. ఆయన ఎవరంటే, మా Malikipuram రోజు రోజుకి ఒక సిటీలా అయిపోతుంది. మనుషుల కన్నా షాపులు ఎక్కువైపోయాయేమో అనిపిస్తుంది. అన్ని రకాల బ్రాండెడ్ స్టోర్స్ అన్ని జెట్ స్పీడ్తో వచ్చేస్తున్నాయండి. ఇదిగిదిగో రిలయన్స్ స్మార్ట్ బజారు, పక్కన చూస్తే ట్విల్స్, ఎదురుగుండా చూస్తే ట్రెండ్స్. అనుకోకుండా రైమింగ్ భలే కుదిరిందండి. ఈ ఆకృతికి మనం వీక్లీ కస్టమర్ అండి, వెళ్ళకపోతే అస్సలు నిద్ర పట్టదు. రీసెంట్గా వంటలక్క ఓపెన్ చేసిన షాప్ అన్నమాట. ఇక్కడ చాలా మంది సముద్రాల అవతల సెటిల్ అయి ఉన్నారండి. నిజంగా వాళ్ళు కనుక చూస్తే ఇది మా ఊరు కాదని తిరిగి వెళ్ళిపోతారేమో. ఇది వెంకటేశ్వర స్వామి టెంపుల్ అన్నమాట. ఈ పెంకుటిల్లు నిజంగా భలే ఉందండి. వెళ్ళే బస్సెస్కి బ్రేక్ పడే స్టాప్ అది. మన Malikipuramలో హాస్పిటల్స్కి అస్సలు కరువు లేదండి. ఇక్కడ ఫేమస్ అయిన స్వీట్ షాప్ ఇది. చిన్నప్పుడు మలికి అనే రాజు పరిపాలించడం వల్ల Malikipuram అనే పేరు వచ్చింది అని చెప్పేవారండి. అది ఎంతవరకు నిజమో నాకే.